Hi hello friends, welcome back to my channel. ఖత్తర్లో మీ తెలుగు అమ్మాయి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఖత్తర్లో ఉన్న మన తెలుగు వాళ్ళందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మా ఇంట్లో పార్టీ జరుగుతుంది. శుక్రవారం వచ్చిందంటే పార్టీలు జరగాల్సిందే వీళ్ళల్లో. దానికోసం ఎన్ని వెరైటీలు చేస్తున్నామో. వచ్చేది ఒక 20 మంది ఉంటారు అంతే, ఒక 1000 మందికి వండినట్టుగా వండిపిస్తున్నారు మా చేత. ఈ చికెన్ కూర అయితే పాస్తాలోకి అనమాట, ఎర్ర పాస్తా, తెల్ల పాస్తా, ఎర్ర పాస్తా, ఇంకా అరీసు, ఇంకేంటేంటో చాలా చేస్తున్నాంలేండి. చూపిస్తా, చూసేయండి. సలాతాలు అయితే 3 రకాలు, ఇంకేవేవో చేస్తాను. ఇంక గందరగోళంగా ఉంది వంటగది అంతా. <laughs> చూడండి ఎలా ఉందో, అసలు మామూలుగా లేదనమాట. టీ తాగి మంచినీళ్ళు తాగి అంతా క్లీన్ చేసుకొని లోపల వచ్చేసరికి ఇలా ఉంది పరిస్థితి వంటగదిలో. ఇదైతే ఉరగనం అనమాట చేస్తున్నాం, ఉరగనప్ అంటారు. ఈ ద్రాక్ష ఆకులతో లోపల అన్నం బియ్యాన్ని మసాలాతో కలిపేసి నానబెట్టి కాసేపు అప్పుడు ఇలా ఇందులో పెడతారనమాట. ఆలుగడ్డల్లో ఆలుగడ్డ బతాతస్ అంటారు, మళ్ళీ నేతి బీరకాయలు ఉంటాయి కదా వాటికి ఇవన్నీ క్యాప్సికంలో ఈ మూడిట్లో పెట్టి మళ్ళీ ఏంటమ్మా <laughs> అన్నీ మర్చిపోతూ ఉంటా ఫ్రెండ్స్. నాకు ఈ మధ్యన బాగా మతిమరుపు వచ్చేసింది. మళ్ళీ ఇంకోటి బాగా విపరీతమైన కోపం వస్తుంది, లోపడేమో ఏడుపు వచ్చినట్టు అనిపిస్తుంది, ఏడుపు వచ్చేస్తుంది. ఎవరన్నా నా గురించి కొంచెం జాలిగా మాట్లాడితే చాలు ఏడుపు వచ్చేస్తుంది నాకైతే. ఎవరన్నా కొంచెం గట్టిగా అరిచినా కోపం వస్తుంది, ఏడుపు వస్తుంది. ఏంటో నాకైతే ఏం అర్థం కావట్లేదు. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఇట్లనే ఉంటుందా ఏంటి అని అనిపిస్తుంది. ఇంకా ముదిరిపోయిందేమో గుండెల్లో అయితే ఒకటే బాధ అనమాట. ఏంటక్క మాకు ఈ సోది అనుకోకండి, ఏదో బాధ చెప్పుకుంటున్నా. అవి అయితే రెడీ చేసి పొయ్యి మీద పెట్టేసి మీద అయితే జర్రీస్ అనమాట. జర్రీస్ అంటే గోధుమలతో చేస్తారు కదా, అది మీకు తెలిసే ఉంటుంది. ఎవరికన్నా తెలియకపోతే నా వీడియోలు చూస్తే కనుక అర్థమైపోతుంది. ఇంకా కొంతమందికి, ఇంకా చాలామంది వీడియోలు చేస్తూనే ఉన్నారు, చెప్తారులేండి. గోధుమలతో చేసి దీంట్లో చికెన్ వేసి చేస్తారనమాట, చాలా బాగుంటుంది. మనకి ఏదో చేస్తారు కదా రంజాన్కి, ఏంటబ్బా గుర్తురావు తొందరగా అసలు, అదనమాట ప్రాబ్లం. అలా అయితే తయారు చేస్తాను. ఏంటక్క 1000 మందికి వండిస్తున్నట్టుగా వండిస్తున్నారు మా చేత అని చెప్పావు, మరి చిన్న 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 ఎట్లా పెట్టారంటే ఒక 100 రకాలు చేస్తే అన్నీ అయితే కదా, అన్ని రకాలు చేస్తాను అనమాట. 8 రకాలు బొఫే అంట, 3 రకాల సలాదాలు అంట, పెరుగు, మజ్జిగ, పెప్సీలు, ఇవన్నీ లేకపోతే వీళ్ళు ముద్ద కూడా తినరనమాట. ఇంక ఇదైతే ఇదేంటంటే దీని పేరు మళ్ళీ చెప్తా నేను. ఫస్ట్ అయితే నూనె డేక్షాలు వేసుకున్న తర్వాత మరుగుబా అంటారంట దీన్ని. దీనికోసం అయితే ఒక డేక్షలో పెద్ద డేక్ష పెట్టాము. దాంట్లో ఉల్లిపాయలు క్యాప్సికమ్ వేసి బాగా మగ్గించుకోవాలి. నూనెలో వేపుకొని
క్యాప్సికమ్, ఉల్లిపాయలు బాగా వేపుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా వేపుకోవాలన్నమాట. పచ్చివాసన పోయేదాకా వేపుకున్న తర్వాత ఒక టమాటా పెద్దది వేసుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గితే మసాలా అంతా బాగా పడుతుంది అనమాట. దీంట్లో చికెన్ వేసి మర్గోబా అని చేస్తారు. రెడీమేడ్ రొట్టెలు దొరుకుతాయి కదా, ఇక్కడ కబోస్ అని అంటారు. ఒక రియాల్కి నూసు రియాల్కి ఒక కబోస్ ప్యాకెట్ వచ్చింది అనమాట. వాటితో ఇవి తయారు చేస్తారు. కొంతమంది అయితే మైదా పిండితో రొట్టెలు చేసి అప్పటికప్పుడు వేస్తారు. వీళ్ళైతే ఇలా చేస్తున్నారనమాట. ఇంకా ఈ ఇంట్లో ఇలాగే చేసుకుంటారు. కొంచెం ఉప్పు పసుపు వేసుకొని మాజీ ఉంటుంది కదా, మాజీ కూడా వేసుకోవాలన్నమాట. ఇగో 2 మాజీలు వేసాను నేనైతే. తర్వాత వచ్చేసి బాగా మగ్గించుకోవాలి టమాటా అనేది. కొంచెం పెప్పరు, మిరియాల పొడి, ఇది ఎక్కువ మనకి కారానికి ఇది వాడతారన్నమాట పెప్పర్ అనేది. వీళ్ళు కారం ఎక్కువ తినరు, లైట్గా తింటారు. కాకపోతే పెప్పర్ అనేది వాడతారు అనమాట. కారం అయితే అసలు వేసుకోరు, ఎక్కడ వాడరు. కారం తిన్నారంటే ఇంకేం లేదు వీళ్ళు. కొంతమంది తింటారు, కొంతమంది తినరు అనమాట. ఇలా వీళ్ళ ఇంట్లో అయితే అసలు కారమే వాడరు. క్యాప్సికము ఈ ఏమంటారు పెప్పర్ ఒకటే వాడతారు అనమాట. ఇంకా టమాటా పేస్ట్ వేసుకోవాలి. టమాటా పేస్ట్ అయితే బాగా వాడతారు ఫ్రెండ్స్ వీళ్ళైతే, మామూలుగా వాడరు. ప్రతి దాంట్లో టమాటా పేస్ట్ వేసుకుంటారనమాట. ఈ టమాటా పేస్ట్ అనేది తింటే బాగా ఎర్రగా అవుతారని కూడా ఒక ఇక్కడ అంటూ ఉంటారనమాట. నాకైతే తెలీదు, వీళ్ళు చెప్పడమే. టమాటా పేస్ట్ తింటే ఎర్రగడం అంటే ఇవ్వడం ఏంటో తెలియదు నాకు. ఇప్పుడైతే అన్నీ వేసుకొని బాగా కలుపుకొని మగ్గించుకోవాలి నూనెలో. నూనె పైకి వచ్చేసింది కదా, ఇప్పుడు చికెన్ వేసుకోవాలన్నమాట. ఈ మసాలా అంతా చికెన్లో ఉడికితే చికెన్కి మసాలా అంతా బాగా పడుతుంది. అప్పుడు మనం ప్రాసెస్ చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకి చికెన్లో ఈ మసాలాని మొత్తం కలిపేసుకోవాలి. ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. చికెన్ మగ్గేలోపు మనం మంచిగా ఆ రొట్టెలను అయితే రెడీ చేసుకోవాలన్నమాట. మైదా పిండితో చేస్తే అవైతే ఇప్పుడు చికెన్ మగ్గేలోపు రొట్టెలు చేస్తారు. ఇవి రెడీమేడే కాబట్టి నేను ముక్క ముక్కలు చేసి పక్కన పెట్టుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడు అంతా బాగా పట్టేసింది కదా, ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత అప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చికెన్ చూడండి మగ్గింది. చికెన్కి మసాలా బాగా పట్టింది కదా, అలా సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మంచిగా పడుతుంది అనమాట. ఇప్పుడు చూసారా, మంచిగా అడుగంటకుండా చికెన్ అనేది ఉడికిపోయింది మనకి. హైలో పెట్టేసామంటే మాడిపోతుంది, కింద ఉడకదు, మనకి ప్రాసెస్ అనేది సరిగ్గా రాదు, వేరే వేరే టేస్ట్ పోతుంది అనమాట. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకుందాం. స్మెల్ బాగుంటుంది అనమాట కొత్తిమీర వేసుకోవడం వల్ల. చికెన్ ఉడికేటప్పుడే వేసుకోండి, చాలా బాగుంటుంది. కొంతమంది లాస్ట్లో దింపేటప్పుడు మాత్రమే వేస్తారు. అలా కాకుండా స్టార్టింగ్లో వేసారంటే మీకు కూరలకి ఈ స్మెల్ అనేది బాగా పడుతుంది, దాంట్లో ఉన్న రసాయనాలు కూడా అందులో దిగుతాయి అనమాట, బాగుంటుంది. రసాయనాలు అంటే అదేంటో మరి నాకే తెలియదు. దీని రసం అనేది దిగాలన్నమాట మనకి, అది మెయిన్ ఇంపార్టెంట్. రసాయనాలు అంటే అది తప్పో ఒప్పో నాకే తెలియదు. ఈ వాటర్ అయితే మనం పోసేస్తున్నాం. ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్ పోసుకోవాలి. ఇది ఎక్కువ ఎక్కువ వాటరే కావాలి, ఎందుకంటే మనం రొట్టెలు వేస్తే ఇది చిక్క పడిపోద్ది అనమాట. అందుకనేసి మనకు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేది ఎక్కువ ఉండాలి, ఎక్కువ క్వాంటిటీ ఉండాలన్నమాట. కూర గ్రేవీలాగా కాకుండా కొంచెం చారులాగా, చికెన్ చారులాగా చేసామంటే దీంట్లో రొట్టెలు వేస్తాం కాబట్టి ఆ రొట్టెలు ఈ కూరనంతా పీల్చేస్తాయి, అప్పుడు చిక్కబడిపోతుంది. చిక్కగా ఉండకూడదు, మరి కొంచెం పలసగానే ఉండాలి, చిక్కటి మజ్జిగలా ఉండాలన్నమాట. బాగుంటుంది టేస్ట్, జోరు జోరుగా తింటారనమాట. మనకి బెల్లం తాలూకులు చేస్తారు కదా, ఐడియా ఉంది ఎవరికైనా, అలా చేస్తారనమాట ఇది. ఇప్పుడైతే ఇగో ఈ రెడీమేడ్ రొట్టెలు నేనైతే ముక్క ముక్కలు చేసి పక్కన పెట్టుకుంటా. అది మసిలేలోపు మనం ఈ ప్రాసెస్ అయితే చేసేసుకుందాం. ఇవి రెడీమేడ్లో అమ్ముతారు. ఇవి కూరతో పాటు పొద్దున్నే జిబెన్ పెట్టుకుని అవి పెట్టుకుని తింటారు చాలామంది. కొంతమంది ఇంట్లో చేసిన రొట్టెలతో తింటారు. ఎక్కువ శాతం అయితే ఇవి వాడుతూ ఉంటారు వీళ్ళు. రెడీమేడ్లో దొరుకుతాయి ఇవి, తక్కువ రేటు, ఎక్కువ ఉంటాయి కూడా. 4 రొట్టెలు ఏమో ఉంటాయి కీసులో. ఇక చూసారు, ఇప్పుడు మరిగే దాంట్లో నేను చికెన్ కూరలో మరిగే చికెన్లో ఇవి వేసేసా రొట్టెలు. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుతూ కలుపుతూ ఉండాలన్నమాట, లేకపోతే చిక్కబడిపోతుంది. కొంతసేపు ఉడకాలి, దీన్ని ఉడికించాలి. ఉడికితే మెత్తగా వస్తుంది, అప్పుడు సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. నేనైతే ఎప్పుడు తినలే, బాగుంటుందని వీళ్ళే చెప్తారు. నేను ఉప్పు సప్పుడు చూడడం తప్ప ఇంకేం చేయను. నాకు ఇష్టం ఉండదు ఇలాంటి వీళ్ళ వంటలు, అస్సలు ఇష్టం ఉండదు. పచ్చడైనా ఉప్పు అయినా కారమైనా మన వేసుకుని తినడం తప్ప వీళ్ళైతే నేను తినలేను. సలాతాలు తప్ప నేను ఏం తినలేను అన్నమాట. ఇది చూసారా, ఉడికిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా చిక్కబడిపోయింది. ఇంక ఇదైతే మనం సర్వ్ చేసేసుకోవచ్చు. ఇది రెడీ అయిపోయింది అనమాట. మర్గోబా అంటారు దీన్ని. వీళ్ళకి చాలా ఇష్టం. ఇది పాతకాలం వంట అనమాట వీళ్ళది. చాలా చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో బాలింతరాలకైతే దీంట్లో మందు వేస్తారు, ఏదో మెంతులు సంథింగ్ ఏ మందులన్నీ వేస్తారు అనమాట.
కొత్తిమీర పైన
దాంట్లో వేసి వాళ్ళకి పెడతారు, చాలా ఇష్టంగా తింటారు.
వద్దా?
వీళ్ళకి డెలివరీ అయిన 2 రోజులకే చికెన్ తినేస్తారు అనమాట. ఏదైతే 2-3 రకాల సలాతాలు చేసామండి. ఒకటి మిక్చర్ తోటి, ఒకటేమో చూడండి దోర అంటారు కదా, అది మొక్కజొన్న గింజలు, ఇదేమో చిప్స్ వేసి చేసాము. చాలా బాగా వచ్చినాయంట. అసలు సలాతాలు అయితే ఒక్కటి కూడా మిగలలేదు, ఇంకా అన్నీ అయిపోయినాయి. అన్నీ కొంచెం కొంచెమైనా ఉన్నాయి కానీ సలాతాలు అయితే ఉత్తి గిన్నెలే ఉన్నాయన్నమాట మేము వెళ్ళి చూసేసరికి. ఇదైతే పాస్తా, రెడ్ పాస్తా. ఈ మొకరోని అంటే ఒరగానం చెప్పాను కదా ముందు స్టార్ట్ చేసేటప్పుడు చూపించా. ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి, డెకరేషన్ కూడా చేసేస్తున్నాం. ఇంకా మేము గిన్నెల్లో పెట్టేసి అక్కడ పెట్టేయాల్సిందే. ఇంకా అన్నీ రెడీ చేసేసాం. ఇవన్నీ ఇట్లా పెట్టి కింద కొంచెం ఏమంటారు అది ఇదేమో జరీసా హరీసా, జరీస్ అనుకుంటా, జరీస్ అంటారు దీన్ని. పసుపుగా ఉండేది జరీస్ అనుకుంటా, తెల్లగా ఉండేది హరీస్. ఇదేమో నూనె, వంటల నూనె పైన వేసుకుని తింటారు. మనం నెయ్యి ఎలా వేసుకుంటాం వీళ్ళు అలా వేసుకుంటారు అనమాట. ఇంకా ఏంటి చెప్దాం అనుకున్నా నేను, ఆ గిన్నెల కింద మంట పెడతారు. ఈ ఏంటో క్యాండిల్స్ లాగా వస్తాయి కదా, అవి ఏవో వస్తాయి అనమాట అవి. ఇది బొతాత్సిని అంటారు, చికెన్తో చేస్తారు. ఇంక ఇలా అయితే ప్లేట్లు అన్నీ రెడీ చేసామన్నమాట, చెంచాలు, ప్లేట్లు ఇవి చూడండి. ఇంకా తెల్లారి ఇదనమాట, ఇవన్నీ కడిగేసి ఇంకా లోపల పెట్టేసుకోవాలి, అప్పటికప్పుడే పెట్టుకోవాలి, తెల్లారేదాకా కూడా ఉంటారు అనమాట. ఇంకా మేమైతే లేటుగా పెడుతున్నాం, శుక్రవారం శనివారం సెలవులే కదా అందుకనేసి, లేకపోతే ఊరుకోరు ఇలా.